రాజుపాలెం మండలం మాజీ కన్వీనర్గా దండ్రెడ్డి రామచంద్ర పనిచేసినాము. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మండలంలో అందరూ బాగా కసిగా బాగా పనిచేసినారు. కసి అనేది అంత ఇట కూడా కాదు, యుద్ధం కంటే ఎక్కువ పెద్ద ఆయన్ను ఖచ్చితంగా గెలిపించుకోవాలా, ఎమ్మెల్యేని చేయాలా, మా మా ఆశయాలు ఏముండాయో మా కోరికలు ఏముండాయో నెరవేర్చుకోవాలనే దాంతో, ఊరు డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ చేసుకోవాలనే దాంతో, పల్లెలు అభివృద్ధి చేసుకోవాలనే దాంతో కసిగా బాగా పనిచేసినారు. ఆ నాయకులకు ఖచ్చితంగా పెద్ద ఆయన తప్పకుండా సాయం చేస్తాడు, ఊరిని అభివృద్ధి చేస్తాడు, వాళ్ళ ఆశయాలను నెరవేరుస్తాడు. మేము మళ్ళా వచ్చే ఎలక్షన్లో కూడా, అంటే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి, వస్తాయి తప్పకుండా, దానిలో కూడా గట్టిగా మేము మండలం అంతా ప్రతి నాయకుడిని కలుపుకొని, కార్యకర్తను కలుపుకొని గట్టిగా లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా సాధించుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మండలం ప్రతి ఒక్కరికి మామూలుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పెద్దాయనకు, ఎందుకంటే వేరే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది ఇప్పటికీ రాజుపాలెం మండలంలో మెజారిటీ అనేది లేదు ఇంతవరకు. అట్లాంటిది ఈ పొద్దు మా మామూలుగా పెద్ద ఆయన ద్వారా పెద్ద ఆయనకు ఓట్లు వేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండి ఇక్కడ మా మహేశ్వర రెడ్డి వీళ్ళందరూ ప్రతి ఒక్కటి ఉంటారు. ఏదానికైనా మీరు సమస్యలు ఉంటే రండి. రేపు నెక్స్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ దానిలకు తప్పకుండా మేము తప్పకుండా మేమే గెలుస్తామనే ధీమాగా మేము చెప్తున్నాం. ఈరోజు అందు ప్రజలకు సేవ చేస్తాం. అంతవరకు కూడా ఏదానికైనా మేము ధీమాగా ఉంటాం. మీరు కూడా అలాగే మామూలు ఏదానికైనా కానీ సహకరించడానికి సహకరించండి అని తెలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి రాజుపాలెం మండలంలో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినారు, మంచి మెజారిటీ ఇచ్చినారు. ఈ ఎన్నికలు పూర్తిగా ఎన్నికల ఇన్ఛార్జిగా మా మండలానికి మహేష్ రెడ్డి గారు వివరించారు. తర్వాత మా మండల కన్వీనర్ రామచంద్ర గారి దర్శకత్వంలో కానీ మార్గదర్శకంలో కానీ బాగా పనిచేసినాము. సుమారు పోయిన ఎలక్షన్స్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఐదారు వేలు వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ ఉన్నదాన్ని బాగా తగ్గించి మేమే ముందుకు వచ్చినాం. దీని వెనకాల కృషి పూర్తిగా కార్యకర్తల బలం, వాళ్ళందరినీ పూర్తిగా అభినందిస్తున్నా. గత ప్రభుత్వంలో కూడా కేవలం పట్టణం పైన దృష్టి పెట్టినా కానీ డెవలప్మెంట్ దృష్ట్యా మా మండలం పైన ఎలాంటి దృష్టి పెట్టలేదు. మేమందరం మా ఎన్నికల ఇన్ఛార్జ్ కానీ మా కరుణ రామచంద్ర రెడ్డి గారు అందరం కలిసి మళ్ళీ ఒకసారి కూర్చొని చర్చ చేసి పెద్ద ఆయన దగ్గర కూర్చొని ఏ విధంగా డెవలప్మెంట్ యాక్టివ్ చేయాలి మండలంలో దానిపైన దృష్టి పెడతాము. ప్రజలు ఎంత బాగా సహకరించినారో అంతకు రెట్టింపుగా అభివృద్ధి బాటలో మండలాన్ని ప్రయాణింపజేయడానికి పెద్ద ఆయన ఆధ్వర్యంలో కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you so much to all.